శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగంలో 14 నుండి 17 శ్లోకములు. అసౌ మయా హతః శత్రుర్హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః అనేక చిత్త విభ్రాంత మోహజాల సమావృత ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ. ఆత్మసంభావితాః శబ్దా ధనమానమదాన్వితాః యజస్తే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. ఈ శ్లోకములలో కూడా శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఇంకా విను, ఈ ఆసురీ ప్రవృత్తి కలవారు ఈ విధముగా అనుకుంటూ ఉంటారు. నేనే ఈశ్వరుడను, ఐశ్వర్యమును అనుభవిస్తాను, అన్ని సిద్ధులు నాకు కలవు, బలవంతుడను నేను, శత్రువులు నాచే చంపబడదురు, నేను చాలా ధనవంతుడను, నాకు సాటి ఎవరూ లేరు, నేను యజ్ఞము చేస్తాను, దానము చేస్తాను, ఆమోద ప్రమోదములను పొందుతాను అనుకుంటూ ఉంటారు. ఈ విధమైన అజ్ఞానముతో మోహముతో వారు భ్రమకు లోనై విషయభోగములందు ఆసక్తి కలిగి ఉంటారు. అటువంటి వారు ఘోర నరకములను పడిపోతారు. వారు తమకు తామే శ్రేష్ఠులమని భావించుతూ గర్విష్ఠులుగా ధనమదములతో కూడిన వారై నామమాత్ర యజ్ఞములను అశాస్త్రీయముగా చేస్తూ ఉంటారు.